Hi friends, నేను DVR, మీరు చూస్తున్నారు login Harsha YouTube channel. Friends, ఈరోజు వీడియోలో రైతు బంధుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ చూద్దాం. మన ఛానల్లో రైతు బంధుకు సంబంధించినటువంటి వివరాలు, అదేవిధంగా పీఎం కిసాన్, రైతు భరోసా, రైతులకు సంబంధించినటువంటి ప్రభుత్వ పథకాలు, గవర్నమెంట్ విడుదల చేసేటువంటి పథకాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళినట్లయితే తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు డబ్బులను డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి విడతల వారీగా రైతుల ఖాతాలలో జమ చేయడం ప్రారంభించింది. నిన్నటి వరకు అంటే జనవరి ఆరవ తారీఖు వరకు ఆరు వేల రెండు వందల డెబ్బై రెండు పాయింట్ ఐదు ఐదు కోట్ల రూపాయలను రైతుల ఖాతాలలో జమ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఎనిమిది ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి రైతులకు రైతు బంధు అందించడం అనేది జరిగింది. ఇక ఈరోజు ఎనిమిది నుంచి పది ఎకరాల భూమి ఉన్నటువంటి రైతులకు రైతు బంధు డబ్బులు అనేవి వారి ఖాతాలలో జమ చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక మీ మొబైల్స్లో మెసేజ్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. కొందరికి మొబైల్స్కి మెసేజ్ రాకపోయినా నేరుగా బ్యాంకు ఖాతాలలో డబ్బులు జమ కావడం అనేది జరుగుతుంది. మీ బ్యాంక్ అకౌంట్స్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వచ్చేసి ఎనిమిది నుంచి పది ఎకరాల వరకు రైతు బంధు సహాయం అనేది అందించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక రైతు బంధు సహాయం అనేది తుది దశకు చేరుకుంది. రేపటితో రైతు బంధు ఆర్థిక సహాయం అనేది ముగియనుంది. దాదాపుగా రేపు పది ఎకరాల పైబడిన వారందరికీ కూడా రైతు బంధు సహాయం అనేది అందించేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక రేపటితో రైతు బంధు అనేది ముగుస్తుంది. ఫ్రెండ్స్, ఇది రైతు బంధుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో అనేది నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక లేటెస్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.